శివ పురాణం మూడవ భాగం. శాక్తేయ నాయనారు నారదుడు మాయకు వశుడగుట. మనకు పెరియ పురాణం అని ఒక గ్రంథం ఉంది. అది మనకు నాయనార్ల చరిత్రను తెలియజేస్తుంది. అందులో శాక్తేయ నాయనారు అని ఒక నాయనారు ఉన్నారు. ఆయన గొప్ప శివభక్తి తత్పరుడు. కానీ ఆయన ఉన్న రోజులలో శివుడి గురించి మాట్లాడడం కానీ, శివ అన్న నామం పలకడం కానీ, శివార్చన చేయడం కానీ కుదరదని భయంకర పరిస్థితులు ప్రబలి ఉన్నాయి. కానీ ఆయనకు లోపల శివరా శివారాధన చేయాలన్న పరమ భక్తి భావన ఉండేది. ఆయన కాంచీపురంలో ఉండేవారు. ఆ రోజుల్లో శివలింగమును ఒకదానిని తీసుకువచ్చి రోడ్డు మీద పెట్టారు. ఒకసారి ఆ శివలింగం దగ్గరకు వెళ్ళి శివనామములు జపిస్తూ ఆ శివలింగం మీద పువ్వులు వేయాలని ఆయన కోరిక. ఆ రోజుల్లో ఆ పరిస్థితులు ఆ పరిస్థితులు శివలింగం మీద ఎవరైనా పువ్వులు వేసినా నమస్కరించినా వారిని చాలా అవమానాలకు గురి చేసేవారు. అప్పుడు ఆయన ఒక మార్గమును ఎంచుకున్నారు. శివార్చన చేయని వాడిలా కనపడాలి పైకి, లోపల శివార్చన చేయాలన్న ఆయన కోరిక తీరాలి. అందుకని ఆయన అటుగా వెళుతూ అన్నం తినే ముందు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని, శివా, నీ పూజ చేయకుండా అన్నం ఎలా తినను అని రోడ్డు మీద ఉన్న శివలింగం దగ్గరకు వెళ్ళి, నీవు శివుడి శివుడివా అని ఒక రాయి తీసుకొని దానిని చేమంతి పువ్వుగా మనసులో భావిస్తూ ఆ శివలింగం మీద పడేసేవారు. మరొక రాయిని తీసుకుని నీవు శివుడివా అని పైకెత్తి అంటూ మనసులో మాత్రం నేను మల్లె పువ్వును వేస్తున్నాను అనుకుంటూ శివలింగం మీదకి విసిరేవారు. నిజానికి అక్కడ జరిగింది, ఆయన విసిరిన రాళ్లకు బదులు చేమంత పువ్వులు, మల్లె పువ్వులు పడ్డాయి. చూసే వాళ్ళందరూ ఆయన అక్కడ పరిస్థితులు ఆచారములను అనుసరించి శివలింగం మీద రాళ్ళు వేస్తున్నాడు, ఆయనను చాలా గౌరవంగా చూడాలి అనుకునేవారు. అతడు చేస్తున్న పూజ లోకమునకు అర్థమవుతుందా? శివుడికి అర్థమవుతుందా? శివుడికి అర్థమవుతుంది. అది ఆయన పూజ. ఇది ఆర్తిలో నుంచి వచ్చిన పూజ. ఒకరోజు ఆయన అన్నం తినడానికి కూర్చున్నాడు. అప్పుడు శర్వతి అనే నామం జ్ఞాపకంనకు వచ్చింది. ఈ అన్నమునకు నాకు అన్నమును నాకు పెట్టినవాడు శంకరుడు. లోపలికి వెడితే దాన్ని జీర్ణం చేస్తున్నవాడు శంకరుడు. అగ్నిని ఆదేశించి అన్నమును ఉడికేటట్లు చేసేవాడు శంకరుడు. నేను పశువు తిన్నట్లు ఈ అన్నం తినడానికి వచ్చాను. ఈ వేళ శివలింగం మీద నాలుగు పువ్వులు వేయడం మర్చిపోయాను అని అన్నం పళ్ళెం దగ్గర నుంచి లేచి భార్యకు చెప్పకుండా పరుగు పరుగున శివలింగం దగ్గరకు వెళ్ళి శివుడివా అని నాలుగు రాళ్ళు తీసి శివలింగం మీద విసిరాడు. ఇలా తప్ప మరొక విధంగా నీకు పూజ చేయలేకపోతున్నానయ్యా అని మనసులో చెప్పుకొని కన్నుల వెంట నీరు కార్చాడు. వెంటనే ఈశ్వరుడు ఆయనకు నటరాజమూర్తిగా సాక్షాత్కరించి తనలో కలిపేసుకున్నాడు. దీనిని బట్టి మహేశ్వరుడు అన్న శబ్దం చేత ఈశ్వరుడు మీ సంకల్పములను, మీ హృదయశుద్ధిని, మీ చిత్తశుద్ధిని చూడగలిగినవాడు. ఇది ఆయన స్వతంత్రత. లోపల ఏ భావనతో ఒక్క రాయి వేసినా దానిని భావనకు అనుగుణంగా తీసుకొని ఉద్ధరించి అన్నమును విడిచిపెట్టి నాలుగు రాళ్లతో పూజ చేసినా మోక్షం ఇచ్చినవాడు శంకరుడు. అలా మోక్షమును ఇవ్వగల శక్తి ఈశ్వరునికి ఉన్నది. ఇది మహేశ్వర శబ్దము చేత ప్రతిపాదించబడుతుంది. ఈశ్వరుని శక్తియే మాయగా పరిణమించి ఈశ్వరునికి కనపడకుండా చేస్తుంది. ఈ మాయ ఈశ్వర వాక్కు వలన, ఈశ్వర స్వరూపులైన గురువాక్కుల వలన తొలగుతుంది. నిరంతర గురువాక్య వనమే మాయ తొలగేందుకు కారణం. అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు అనుగ్రహం ఉంటే తప్ప మాయ తొలగదు. మాయ వలన ఈశ్వర దర్శనము విమర్శ విస్మరించి ఇదంతా నా ప్రజ్ఞ అని అంటాడు. కామక్రోధాలలో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. చంద్రశేఖర పరమాచార్య తన డెబ్బై మూడవ ఏట ఇప్పటికీ నన్ను ఆశ అప్పుడప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటుంది అని చెప్పుకున్నారు. మహాత్ములు విషయములను దాచరు. శివమహాపురాణం ఈ జ్ఞానమును ఉపదేశించడానికి ఒక అద్భుతమైన ఘట్టమును తీసుకువచ్చి మీకు బోధ చేసే ప్రయత్నము ప్రారంభం చేస్తుంది. ఒకానొక సమయంలో నారద మహర్షి హిమవచ్చరము కింద కింది భాగమునందు గంగానది ప్రవహించే ప్రాంతంలో పరమశివుడు ఎక్కడ కూర్చుని తపస్సు చేశాడో అటువంటి గుహలో కూర్చొని పరబ్రహ్మమును గూర్చి తపస్సు చేశారు. తపస్సు చేస్తున్నప్పుడు మనస్సు భగవంతుని యందు మగ్నమై ఉండాలి. అది చంచలం అవుతున్నది లేనిది పరీక్ష చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఇంద్రుడు మన్మధుడిని పిలిచి ఒక మాట చెప్పాడు. మన్మథ, మహాసంయముడైన నారద మహర్షి తపస్సు చేస్తున్నాడు. నీవు ఆయన వద్దకు వెళ్ళి వికారములను ఇంద్రియములను చూపించి ప్రలోభపెట్టి నారదుడు ఇంద్రియములకు పరవశుడవుతాడేమో చూడవలసినది అని చెప్పాడు. మన్మధుడు వెళ్ళి ప్రయత్నం చేశాడు. నారదుడు లొంగలేదు. నారదుని తపస్సు సఫలీకృతమైంది. ఆయన ఎవరి గురించి తపస్సు చేశాడో ఆయనని సాకారంగా చూడడానికి కైలాస పర్వతానికి వెళ్ళి, ఈశ్వర, హిమవచ్చర్వత ప్రాంతంలో ఉండే గుహలో కూర్చొని నేను తపస్సు చేశాను. మన్మధుడు వచ్చి నా మీద బాణములు వేసే ప్రయత్నం చేశాడు. కానీ నేను వాటిని లెక్కపెట్టలేదు. కామమును జయించి తపస్సునందు సిద్ధిని పొందాను అని చెప్పాడు. అంటే ఈశ్వరుడు చేసిన పనిని తాను చేశానని గొప్పగా చెప్పుకోవడం ఎంతగా మాయ కమ్మేసిందో చూడండి. నారదుని మాటలు విన్న శంకరుడు నవ్వి, నారదా, నీవు కాముడినే జయించావా? కాముడిని జయించడం అంటే మాటలు కాదు. నా దగ్గర చెప్పినట్లు వైకుంఠంలో చెప్పకు అని చెప్పాడు. కానీ నారదుడు శంకరుని మాటలను పట్టించుకోలేదు. గురువుల మాటలను తిరస్కరించడం అంటే ఇదే. ఇది అనుష్ఠానంలోనికి రాని విద్య. ఆ విద్య శ్రవణమునకు మాత్రమే పనికొస్తుంది. అనుష్ఠానంలో పెట్టని వేదాంత విద్య వలన ప్రయోజనం లేదు.
నారదుడు వైకుంఠమునకు వెళుతూ మధ్యలో బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. తండ్రితో కూడా తన తపస్సు గురించి కాముని గెలిచినట్లు, సిద్ధిని పొందినట్లు చెప్పాడు. అప్పుడు బ్రహ్మ తన కుమారుడితో అలా అనకూడదు అని చెప్పి, నీవు తపస్సు చేసిన చోట ఇంతకు పూర్వం పరమశివుడు తపస్సు చేసి అక్కడకు మన్మధుడు వస్తే మూడవ కంట మంటి చేత మంట చేత కాల్చివేశాడు. ఆ ప్రాంతంలో మన్మథ బాణములు పనిచేయకపోవడానికి కారణం ఇంతకు పూర్వం అక్కడ శంకరుడు తపస్సు చేయడం. నీవు గెలిచావని చెప్పడంలో అర్థం లేదు. అది శివ ప్రజ్ఞ, నీ ప్రజ్ఞ కాదు. నారదుడు తన తండ్రి మాటలను కూడా లెక్కలోకి తీసుకోలేదు. వైకుంఠమునకు వెళ్ళాడు. నారాయణుడు ఎవరు ఎదురు వచ్చి స్వాగతించాడు. అప్పుడు నారదుడు, స్వామి, నేను తపస్సు చేశాను. మన్మధుడు నా మీద బాణములు వేసినప్పటికీ నేను చలించలేదు, సిద్ధి పొందాను అని చెప్పాడు. అప్పుడు నారాయణుడు, ఎంత గొప్ప పని చేశావయ్యా, శివుని తర్వాత మరలా నీవే చేశావు అని మెచ్చుకున్నాడు. నారదునికి పుట్టం పెట్టి లోపల జ్ఞానము బాగా నిలబడేటట్లుగా చేయవలసిన అవసరం ఏర్పడింది అని నారదుడిని పంపించి వేశాడు. ఇప్పుడు మాయ ప్రారంభమైంది. నారదుడు బయలుదేరి ఒక రాజ్యంలోకి వెళ్ళాడు. ఆ రాజ్యమును శీలనిధి అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయనకు ఒక కుమార్తె, పేరు శ్రీమతి. నారదుడు శీలనిధి అంతఃపురంలోనికి వెళ్ళాడు. రాజుగారు నారదునికి స్వాగతం చెప్పి పాదములు కడిగి కూర్చోపెట్టాడు. తన కుమార్తెను నారదుని వద్దకు తీసుకువచ్చి ఆమె చేత నారదునికి నమస్కారం చేయించి తన కుమార్తెకు ఎటువంటి వరుడు వస్తాడో చెప్పవలసినదని కోరాడు. నారదుడు త్రికాలవేది. ఆయన లక్ష్మీదేవికి భర్త ఎవడో, ఎవడు సర్వవ్యాపకుడో, ఎవడు నిరంతరం లోకం చేత పూజింపబడుతూ ఉంటాడో, ఎవడు మహానుభావుడో అటువంటి శ్రీ మహావిష్ణువుకు ఈమె ఇల్లాలు అవుతుంది అన్నాడు. అక్కడి వరకు బాగానే చెప్పాడు. కానీ ఆమెను చూడగానే ఆమె తన ఇల్లాలు అయితే ఎంత బాగుండు అని లోపల అనుకున్నాడు. ఈ అమ్మాయికి పెళ్లి ఎలా చేద్దామని అనుకుంటున్నావు అని రాజును అడిగాడు. స్వయంవరం పెట్టాము, స్వయంవరంలో ఈమె వరమాల వేస్తుంది అని చెప్పాడు. అనగా విష్ణువు సాకారుడై ఈ సభలోకి వస్తాడు అని నారదుడు గ్రహించాడు. వెంటనే వైకుంఠమునకు వెళ్ళి విష్ణుమూర్తిని సమీపించి, అయ్యా, నా మనసు ఆ శ్రీమతిని పెళ్లి చేసుకోవాలని ఉవ్విళ్ళూరిపోతున్నది. ఆమె నాకు దర్శనం కాకపోతే, ఆమె నాకు దక్కకపోతే మన్మథ బాణముల చేత నేను చచ్చిపోతాను అన్నాడు. ఇంతకు మునుపు మన్మథ బాణములను జయించానని చెప్పిన నారదుడు ఈ మాటలు చెప్తున్నాడు. ఇది మాయే అంటే. నేను బతకాలంటే నాకు నీ రూపం కావాలి. అప్పుడు ఆమె నా మెడలో మాల వేస్తుంది. అందుకని దయచేసి నీ రూపమును నాకియ్యవలసినది అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు మహానుభావుడు. ఆయన హరి శరీరమును ఇచ్చాడు, శిరస్సును ఇచ్చాడు. హరి అనే పదమునకు రెండు అర్థములు. పాపములను హరించే శ్రీ మహావిష్ణువు కోటి కోటి హరి శరీరమును కింద వరకు ఇచ్చాడు. కోతి తలను పైన ఇచ్చాడు. వెంటనే నారదుడు ఆలస్యం చేయకుండా స్వయంవర మండపమునకు వెళ్ళి అక్కడ గల ఒక ఆసనం మీద కూర్చున్నాడు. అతనికి అటు ఇటు రుద్రపార్షదులు కూర్చుని ఉన్నారు. ఇతని అలంకరణ చూస్తే మహావిష్ణువులా అలంకరించుకున్నాడు. పైన మాత్రం కోతి ముఖం. ఇతని మెడలో ఎలా మాల వేస్తుంది అని అనుకుంటున్నారు. పక్క వాళ్ళు అసూయతో ఇలా అనుకుంటున్నారని అనుకున్నాడు అనుకుంటున్నాడు నారదుడు. శ్రీమతి దండ పట్టుకుని దగ్గరకు వచ్చింది. ఆమె నారదుని వంక ఒకసారి చూచి భ్రుకుటి ముకుళించి ఈ కోతి శిరస్సు ఏమిటి, ఈ రూపమేమిటి అనుకుని వెళ్ళిపోయింది. ఈలోగా రావలసిన శ్రీహరి రాజకుమారుడి వేషంలో వచ్చాడు. వరమాల తీసుకువెళ్ళి ఆయన మెడలో వేసింది. ఈవిడను తీసుకుని ఆయన వైకుంఠమునకు వెళ్ళిపోయాడు. అప్పుడు నారదునికి ఎక్కడలేని బాధ కలిగింది. పక్కన ఉన్న రుద్రపార్షాదుల కోతిముఖం వాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అన్నారు. నారదుడు వాళ్ళిద్దరిని మీరు రాక్షస యోనుల యందు జన్మించెదురుగాక అని శపించాడు. మాయా ప్రభావం కామక్రోధం కామక్రోధముల యందు ఎలా తిప్పుతుందో చూడండి. రుద్రపార్షాదులు నారదుని తిరిగి శపించకుండా శివేచ్ఛగా భావించారు. వాళ్ళు మహాజ్ఞానులు. నారదుడు గబాగబా వైకుంఠమునకు వెళ్ళి, శ్రీమన్నారాయణ, ఎంత పని చేశావు? హరిరూపము ఇవ్వమని అడిగితే కోతి శిరస్సు పెట్టావు. ఆమెను నాకు కాకుండా చేశావు. నీవు ఒకానొకనాడు నరుడవై పుట్టి అందచందాలు కలిగిన భార్య దూరం అయితే అరణ్యంలో పడి ఏడిస్తే ఈ కోతి ముఖం ఉన్న వాళ్ళే వచ్చి సహాయం చేసి నీ భార్యతో నిన్ను కలుపుతారు. అలా నిన్ను శపిస్తున్నాను అన్నాడు. శ్రీమన్నారాయణుడు మహానుభావుడు కనుక ఆ శాపమును కూడా లోకన లోక లోకమునకు ధర్మ మార్గము నేర్పడానికి రామావతారం నందు సీతా వియోగంగా తీసుకున్నారు. ఇప్పుడు నారదునికి స్వస్థత కలిగింది. తాను ఏమిటి పొందాను అని ఆలోచించాడు. ఆత్మపరిశీలన చేసుకున్నాడు. మాయ తొలగించి శ్రీమన్నారాయణుని చూచి యుక్తాయుక్త విచక్షణ మరచి నేను మాట్లాడిన మాటలకి నా నాలుకను ముక్కలు ముక్కలుగా కత్తిరించెయ్యాలి. గరుత్మంతుడిని నీ ధ్వజమునకు చిహ్నంగా గలవాడా, ఇంకా ఎంత మాత్రము జాగు చెయ్యకుండా నీ చక్రధారుల చేత నా నాలుకను కత్తిరించెయ్యి. అప్పుడు కానీ నేను చేసిన పాపం పోదు అని కన్నీటి దారలతో ఆయన పాదములను అభిషేకించి కాళ్ళ మీద పడ్డాడు. నారదుడు కాబట్టి మరలా అంత తొందరగా స్వస్థత పొందగలిగాడు. మనం అయితే మాయలో పడి కొన్ని కోట్ల జన్మలు తిరుగుతూ ఉంటాము. పరిశీలించినట్లయితే రామాయణంలో ఒక రజకుడి మాట సీతా వియోగమునకు కారణమైంది. అదే రజకుడు మరలా ద్వాపరయుగంలో రజకుడిగా వచ్చినప్పుడు కృష్ణ భగవానుడు నాలుగు పంచెలు ఇవ్వమని అడిగాడు. అప్పుడు ఆ రజకుడు నీకు రాజుగారి బట్టలు కావలసి వచ్చినాయా అని గేలి చేసి మాట్లాడాడు. యుగం మారినా వాని బుద్ధి మారలేదు. అప్పుడు కృష్ణుడు వాని శిరస్సు మీద ఒక గుద్దు గుద్ది వెయ్యి ముక్కలు చేశాడు. మీరు ఏ మంచి పని చేసినా ఈశ్వర ప్రజ్ఞకు ముడిపెట్టాలి. నేను అనే మాట అంతే అంతే మాత్రం ఇబ్బందిలోకి వెళ్ళిపోతారు. మొదట మనం మన వాక్కును దిద్దుకోవాలి. నారదుడు కాబట్టి అతి స్వల్పకాలంలో దిద్దుకున్నాడు. మనం ఎంతటి వాళ్ళము? ఇది మహేశ్వర శక్తి.
ఆ మాయే అమ్మవారి స్వరూపము. మీరు గట్టిగా అమ్మవారి పాదములను ఆశ్రయిస్తే ఆవిడే మిమ్మల్ని దగ్గరకు తీసి మీకు ఈశ్వర భక్తి ఇచ్చి మీ చేత ఈశ్వర సేవ చేయించి ఈశ్వరుడిలో కలుపుతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని తిప్పిన కాష్ కామ పాశములు అమ్మవారి పాదములను ఆశ్రయిస్తే భక్తి పాశములుగా మారిపోతాయి. ఆవిడ మాయాశక్తి స్వరూపిణి. మాయాపాశమును భక్తి పాశమును చేస్తుంది. లోకమునందు పంచతన్మాత్రలను ఈశ్వరుని వైపు తిప్పేసి ఈశ్వరునిలో కలిపేస్తుంది. అది మహేశ్వరుని చేర్చుకోవడానికి మార్గం చేరుకోవడానికి మార్గం. ఆ మార్గమునకు మొట్టమొదట పొరపాటు వాక్కునందు కలుగుతూ ఉంటుంది. అందుకని మనం ఎల్లప్పుడూ ఈశ్వర ప్రజ్ఞను, ఈశ్వరానుగ్రహమును గుర్తెరిగి ప్రవర్తిస్తూ ఉండాలి.